హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మనం వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మరొక అప్డేట్ అయితే తెలుసుకుందాము. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముఖ్యంగా ysr cheyutha 18,750 రూపాయలతో పాటుగా మరొకటి కూడా అయితే కనుక సీఎం జగన్ అయితే ఇస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక పక్క ఎన్నికలు అయితే సమీపిస్తున్నాయి. ఎన్నికల వేళ సీఎం జగన్ అయితే చాలా వరకు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. జగన్ ఓటమే లక్ష్యంగా అయితే ప్రతిపక్షాలన్నీ ఏకమయ్యాయి. ఇక టీడీపీ జనసేన ఇప్పటికే జతకట్టాయి. బీజేపీ వీరితో జత కలుస్తుందా లేదా అనేది అయితే ఇంకొంచెం స్పష్టత అయితే రావాల్సి ఉందని చెప్తున్నారు. ఇక ఈ సమయంలో సీఎం జగన్ గతంలో ఇచ్చిన హామీల్ని, స్కీమ్స్ని కూడా అయితే కనుక అమలు చేస్తూ వస్తున్నారు. ఇక ఈ నెలలోనే ysr cheyutha నిధుల విడుదలకు సీఎం జగన్ అయితే నిర్ణయించారు. ఇక ఎప్పుడు వేస్తారు ఏంటని చూసుకున్నట్లయితే కనుక మార్చి 7న ysr cheyutha పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు సీఎం జగన్ ముహూర్తం ఖరారు చేసేశారు. మనందరికీ తెలుసు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు అందరికీ కూడా 45 నుంచి 60 ఏళ్ళ లోపు ఉన్న మహిళలందరికీ కూడా ప్రతి సంవత్సరం 18,750 రూపాయలు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. 2019 ఎన్నికల సమయంలో అయితే కనుక ఈ హామీ అయితే ప్రకటించడం జరిగింది. అన్నట్టుగానే ఇప్పటి వరకు 3 విడతల అమౌంట్ అయితే కనుక మహిళల ఖాతాలో అయితే వేయడం జరిగింది. ఇక నాలుగో విడత అమౌంట్కి సంబంధించి ఇప్పటికే అంటే ఫిబ్రవరి 16న అయితే అనౌన్స్ చేసి ఇస్తామన్నారు. అంతే అనుకోని కారణాల వల్ల అయితే అది వాయిదా పడడం జరిగింది. తర్వాత 21ని అనుకున్నారు. ఆ 21 తర్వాత అది వాయిదా పడి ఫిబ్రవరి 26వ తేదీన అయితే కనుక అమౌంట్ రిలీజ్ చేస్తామని చెప్పారు. అది కూడా వాయిదా పడింది. ఇక మార్చి 7వ తారీఖున అనకాపల్లి సభలో అయితే కనుక ఈ యొక్క అమౌంట్స్ అయితే కనుక రిలీజ్ చేయబోతున్నారు. ఇదైతే ఖచ్చితంగా వాయిదా పడే అవకాశం లేదని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే మార్చి 13 తర్వాత ఖచ్చితంగా ఎన్నికలకు సంబంధించి కోడ్ అయితే అమల్లోకి రానుంది. ఇక ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినట్లయితే ఎటువంటి పథకాలు కూడా అమలు చేయడానికి అయితే ప్రభుత్వానికి అధికారం ఉండదు. కాబట్టి మార్చి 7వ తారీఖున అంటే రానున్న 2 రోజుల్లో ఈ యొక్క అమౌంట్ అయితే కనుక మహిళలందరి ఖాతాలో కూడా విడుదల చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 26 లక్షల మందికి పైగా ఈ మహిళలకి పథకం ద్వారా ఇప్పుడైతే లబ్ధి చేకూరుతుంది. ఇది మార్చి 7ని అమౌంట్ రిలీజ్ చేసినా మీకు డబ్బులు పడడానికి అయితే కొంత సమయం పడుతుంది. ఎందుకంటే మార్చి 7 నుంచి 20 వరకు కూడా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఈ కార్యక్రమం అయితే జరపనున్నారు. అంటే మన అందరికీ తెలుసు, ఏ పథకంకి సంబంధించి అమౌంట్ రిలీజ్ చేసినా వారోత్సవాల కింద ఒక వారం రోజులు 10 రోజుల పాటు అయితే ఈ వారోత్సవాలు అయితే చేయడం జరుగుతుంది. ఈసారి 13 రోజుల పాటు అయితే కనుక ఈ పథకం డబ్బులు అయితే విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. మార్చి 7 నిధులు విడుదల చేసిన తర్వాత 20వ తారీఖు వరకు కూడా ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన నిధులు అయితే జమ కానున్నాయి. ఇక ఈ పథకంలో మహిళలకు అందరికీ కూడా ఈ 18,750 రూపాయలతో పాటుగా మరొకటి కూడా అందించనున్నారు. అది ఏమిటి అంటే కనుక ఈ పథకం అమలు సమయంలో జగన్ లబ్ధిదారులందరికీ, సీఎం జగన్ లబ్ధిదారులందరికీ రాసిన ప్రత్యేకమైన ఒక లేఖనైతే అందించనున్నారు. అయితే అందులో వచ్చే ఎన్నికలకు సంబంధించి మేనిఫెస్టోకి సంబంధించిన వివరాలు కూడా ఉండే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. 18,750 రూపాయలతో పాటు మహిళలందరికీ కూడా సీఎం జగన్ ప్రత్యేకంగా రాసిన ఒక లేఖను కూడా ఇవ్వబోతూ ఉన్నారు. సో మార్చి 7వ తారీఖున అయితే కనుక మధ్యాహ్నం 12 గంటలు దాటిన తర్వాత ఈ అమౌంట్ అయితే రిలీజ్ చేస్తారు. మార్చి 20వ తారీఖు వరకు కూడా, అంటే ఇంచుమించుగా 13 రోజుల పాటు ఇది వరుసగా మహిళలందరి ఖాతాలో కూడా ఈ 18,750 రూపాయలు లాస్ట్ విడత అమౌంట్ అయితే పడనుంది. ఇందులో కొంతమందిని అనర్హులుగా కూడా భావించడం జరిగింది. ఎవరిని అని చూసుకున్నట్లయితే ఎవరైతే ఇప్పటికి పెన్షన్ తీసుకుంటూ ఉంటారో 45 నుంచి 60 ఏళ్ళలోపు ఉన్న మహిళలందరికీ కూడా పెన్షన్ తీసుకుంటున్నారు, అంటే వృద్ధాప్య పెన్షన్ కాకుండా వితంతు పెన్షన్ కానీ ఒంటరి మహిళా పెన్షన్ కానీ ఎవరైతే తీసుకుంటున్నారో వారు ఈ సంవత్సరం కనుక అప్లై చేసుకున్న వాళ్ళ లిస్టులో ఉంటే వాళ్ళందరినీ అనర్హులుగా భావించి అనర్హుల లిస్టులో అయితే పెట్టారు. అయితే గత సంవత్సరం అమౌంట్ తీసుకున్నప్పటికీ, అంటే వితంతు లేదా ఒంటరి పింఛన్ తీసుకుంటున్న వారు గత సంవత్సరం అమౌంట్ తీసుకుంటే కనుక ఈ సంవత్సరం వారిని అర్హుల లిస్టులోనే ఉంచడం జరిగింది. కొత్తగా అప్లై చేసుకున్న వారు మాత్రం వారిని అయితే అనర్హుల లిస్టులో అయితే పెట్టడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.